పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం, భగవద్గీతే భవద్వేషిణీం. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం భక్తుడైన అర్జునుకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరగరాదని సర్వ విధములా భగవానుడు ప్రయత్నించును. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థనకు సారథే నిలిచెను. యుద్ధరంగమున అర్జునుడు కోరిక మేరకు రథమును నిలుపును. అర్జునుడు ఉభయ సైన్యములో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, మనములను, మిత్రులను చూసి హృదయము ద్రవించి, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా, కిం భోగై జీవితేన వా. సజనమును చంపుటకిష్టపడక నాకు విజయము వలదు, రాజ్య సుఖము వలదు అని ధనుర్బాణమును కింద వైచి దుఃఖితుడైన అర్జున్ను చూసి శ్రీకృష్ణ పరమాత్మ అశోచ్యానవ్యశోచత్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాశూనగతాసూంస నాను శోచంతి పండితాః, నాను శోచంతి పండితాః. దుఃఖింపతగిని వారిని గురించి దుఃఖించటాని చేతం ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరముల గురించి గాని నిత్యములు శాశ్వతములైన ఆత్మల గురించి గాని దుఃఖింపరు.
దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరసత్ర న ముహ్యతి. జీవునకు దేహమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుటకు కూడా అట్లే. కనుక ఈ విషయములు ధీరుల మోహమునందు. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. మనుషుడు ఎట్లు చిరిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ధరించునో అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించుచున్నది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేందయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మ నాశనము లేనిది, ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు, ఆత్మ నాశనము లేనిది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేతే న త్వం శోచితుమర్హసి, న త్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయముల గురించి శోకింపతగదు. అతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసి మహిం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః, యుద్ధాయ కృత నిశ్చయః.
యుద్ధమున మరణించినచో వీర స్వర్గమును పొందెదవు, జయించినచో రాజ్యమును భోగించెదవు. కావున అర్జున, యుద్ధమును చెయ్యి, కృతనిశ్చయుడవయ్యలెమ్ము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. కర్మలను ఆచరించుడు ఎందే నీకు అధికారము కలదు, కాని వాని ఫలితము పైన లేదు. నీవు కర్మ ఫలమునకు కారణము కారాదు, అట్లనే కర్మలు చేయుట మానరాదు. హరే కృష్ణ. Thank you.